అమ్మాయిలు స్టేజ్ మీద ఎంతమందో ఏమంటే thank you so much Vamsi Nandipati గారు లేకుండా అసలు సినిమా అవ్వట్లేదు ఫీలింగ్ వచ్చింది సార్ అసలు ఎలా సార్ చెప్పండి, you tell me something about just sir
నాకు కూడా తెలుసుకోవాలి. ఎలా ఎలా ఎన్ని హిట్లు మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారు?
చెప్పండి సార్, మాట్లాడండి ఇప్పుడు మీరు.
సో బేసిక్లీ అన్న, నేను మీకు తెలిసిందే, my career almost started off with you only.
yeah yeah
So
with you అంటే వేరే అనుకుంటారు చెప్పినట్టు. మా ఊరి పొలిమేర first.
లేదు, అదేం లేదు, పొలిమేరతోనే అన్న అన్న బ్రేక్ ఇచ్చాడు. సో అంటే నేను అప్పుడు ఒక గ్యాప్ ఫైండ్ చేశాను అన్న ఇక్కడ. ఏంటంటే ఫిలిం పొజిషనింగ్ అనేది ఇక్కడ మిస్ అవుతుంది అనేది నేను I have observed that. I thought I will fill that gap. So marketing కొంత నాకు IT background నుంచి రావటం అండ్ మంచి టీమ్, లక్కీలీ ఫ్యామిలీ లాంటి టీం ఉండటం, వీళ్ళందరూ కూడా ప్రాపర్గా సపోర్ట్ చేయటం వల్ల ఏంటంటే ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నేను పొద్దున్న కూడా చెప్పాను, మూవీ యొక్క సోల్ ఏదైతే ఉందో దాన్ని ప్రమోషన్స్కి అటాచ్ చేయడం మిస్ అవుతున్నారు చాలామంది. అది అటాచ్ చేస్తే hundred percent, and we have to believe in what we're doing. If you're not believing in what we're doing, it's it's better not to do.
Good, yeah good one.
So అది బిలీవ్ చేస్తే అంటే ఇంకా అది ఏ రేంజ్కైనా వెళ్ళిపోవాలి మనం, దానికోసం ఏమైనా చేయాలి ఆ సినిమా కోసం. And then
అంటే pulse catch he's catching the pulse. ఇప్పుడు యూత్ పల్స్, ఇప్పుడు audience pulse he's got it. Plus positioning. This is I think your power, what I'm saying. Even I talking about Raju weds Rambai four I think ఏం ఫిల్మ్ అండి అది కూడా, లిటిల్ హార్ట్స్ రెండు కూడా నేను మొన్న చూశాను రెండు. ఒక సీన్లో ఎవరు కన్విన్స్ అవ్వలేదు సార్, నేను ఒక్కడే చప్పట్లు కొట్టాను థియేటర్లో అన్నాడు. తర్వాత మొత్తం చప్పట్లు కొట్టారా, రాష్ట్రం అంతా దేశం అంతా కొట్టారా?
అంతే,
That's the pulse, that's what I feel in fact, right?
that is true, that is
Great. చెప్పండి. యా
అంతే అన్న, అంతే. అదే అలా చేసుకుంటూ వెళ్తున్నాను.
సార్, ఇవన్నీ ఇవన్నీ బిజినెస్ గురించి మాట్లాడతారు. ఈ సినిమా బిజినెస్కి హే భగవాన్ అబౌట్ బిజినెస్ అని మీరు బిజినెస్ గురించి చెప్తారు. బిజినెస్ గురించి కాదు, అమ్మాయి ఎలా మీ ఫ్యాన్స్ అవుతున్నారని.
అమ్మాయిల ఫ్యాన్స్ ఎలా అవుతున్నారా?
మీరు మ్యారీడ్ కదా మీరు?
నేను మ్యారీడ్ అన్నా.
మీ వైఫ్ నేమో? బా, పేరే చాలా బాగుంది, రాజరాజేశ్వరి గారు.
రాజరాజేశ్వరి చిన్ని అంటాం.
ఆవిడ చూస్తుంటారు కదా, గ్యారంటీ చూస్తుంటారు ఆవిడ, రాజేష్ ఆవిడ చూస్తుంటారు బహుశా.
రికార్డెడ్
చెప్పండి, you tell me about ఎలా ఫ్యాన్స్ చెప్ప ఎలా ఫ్యాన్స్ చెప్పండి. How
fans ఏముందన్నా, కొంచెం స్పెషల్ ఫోకస్ పెడదాం ప్రమోషన్స్ చేసేటప్పుడు వాళ్ళ మీద, ఆటోమేటిక్గా ఫ్యాన్స్ అయిపోతారు
నచ్చింది ఏంటంటే మీరు మొహాట పడకుండా ఏదో చిన్న ఈ సినిమాకి కంటెంట్ ఇద్దాం అని చెప్పి చాలా జెన్యున్ చెప్తున్నారు.
అన్న.
కానీ నాకు తెలిసి one of the most humble, down to earth, sweet అనమాట. పొలిమేర ఆ స్టార్టింగ్ సినిమాకి కొనక మొదట్లోనే, ఇదే జస్ట్ వన్ సెకండ్, నేను కొంపల్లిలో ఒక చిన్న బిజినెస్ అక్కడ ఉంటే అక్కడికి వచ్చారు ఆయన. అది ఇక్కడికి ఎందుకు వచ్చారని అంటే మీరు ఎక్కడున్నారో రావాలి కదా. అరే ఎందుకన్నా సాయంకాలం సిటీలోకి వస్తారు కదా. లేదన్న కొంపలో వచ్చి ఒక వన్ అవర్ మాట్లాడారు, అయిపోయింది. ఆ నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ వచ్చారు. ఎందుకన్నా అంటే మీతో మా అరే ఫోన్లో నేను వస్తాను కదా అంటే ఇది బిజినెస్ ప్రాపర్ అన్నమాట, వెరీ డీసెంట్. అంటే అది చదువుతూ వస్తుంది అసలు, అది చాలా సింపుల్ ప్యాషన్తో చాలా డౌన్ టు ఎర్త్ అనమాట, ఎక్కడ లేక అన్న చెప్పాను.
Passion passion for the product.
Wonderful human being. And వాళ్ళ నాన్నగారి పేరు పద్మారావు, కరెక్టా?
పద్మారెడ్డి.
పద్మారెడ్డి. వాళ్ళ ఫాదర్ పేరు చాలా యూనిక్, పద్మ అనే అమ్మాయి పేరు ఉండదు కదా, పద్మారెడ్డి వాళ్ళ ఫాదర్ పేరు. నాకు తెలుసు వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ అందరూ పద్మా పద్మ అని పిలిచేవారు చిన్నప్పుడు.
పద్మ అనే పిలుస్తారు ఇంట్లో అంతా.
ఎలా ఎంత కూడా చూడండి, ఇప్పుడు నన్ను లక్ష్మి అంటే ఎలా ఉంటుంది నన్ను, బట్ అది కూడా యూనిక్, అది కూడా success.
Very unique name, very unique name.
అది యూనిక్ సక్సెస్. వాళ్ళ ఫాదరు ఈయన ఈయన ఫా ఈయనకి ఈయన ఫాదర్కి మంచి బాండింగ్ ఉంటుంది. అంటే రోజుకు అరగంట కన్నా డాడీ వాళ్ళు పొద్దున్న పొద్దున్న సాయంకాలం చెప్తారు, ఆయన కూడా అన్నీ అవునా చెప్తుంటారు. ఆయన ఎక్కడో judge and lawyer something ఏదో.
Is district judge, Krishna district.
So అదనమాట family background. So very decent. Okay, ఇంకా అయిపోయింది. ఇప్పుడు మీ సినిమాలోనే స్పెషల్గా రెగ్యులర్గా అంటే స్పెషల్గా మీకు సినిమాలో మీకు గొప్ప విషయం ఏంటి, ఎక్కడ ఏంది లైక్ ఏం చేసిన అడుగుతారు కదా, ఇందులో సాంగ్స్ ఉన్నాయా?
ఉన్నాయన్న.
సాంగ్స్ డ్యాన్స్ కుమ్మేసి ఉంటావుగా,
ఆ, కొంచెం అన్న, మరి హెవీ డ్యాన్స్ కాదు.
డ్యాన్స్ చాలా బాగా ఇస్తారు. నరేష్ గారు మీకు సాంగ్ ఉందా?
ఉంది ఉంది ఉంది
నాకు సాంగ్ ఉంది కదా, సాంగ్ ఉంది కదా,
డ్యాన్స్ చేశారా?
ఉంది ఉంది కదా.
అవును ఉంది, సాంగ్ ఉంది కదా.
డ్యాన్స్ చేశారా?
డ్యాన్స్
నరేష్ గారు మంచి డ్యాన్స్ అని ఎవరికైనా తెలుసా? ఈ మధ్యకాలంలో ఫాదర్ చేసేసి ఫాదర్ చేసేసిన తర్వాత ఆయన సాంగ్లు ఇవ్వడం మానేస్తారు, డ్యాన్స్లు కుమ్మేస్తారు ఆయన.
మొన్న అందరికీ తెలిసిందన్న, మూన్ మూన్ వాక్ చేశారు కదా మొత్తం.
ఇప్పుడు మొన్న అదే ఇప్పుడు మూన్ వాక్ క్యాట్ వాక్లు చేయమంటే ఇప్పుడు నాలుగు ఇటలు నడిస్తే బాగుంటుందని చెప్పారు.
అయ్యో,
అంటే సి ఒక జనరల్గా when you are excited about a film, ఇప్పుడు హే భగవాన్ ఉంది, ఎందుకు కాన్ఫిడెన్స్ అంటే గట్ ఫీలింగ్ అంటారు.
అవును.
ఇప్పుడు ఆయనకి ఎలా గట్ ఫీలింగ్ ఉందో మాకు ఎలా గట్ ఫీలింగ్, నాకు ఒక గట్ ఫీలింగ్, ఈ సినిమా కొడుతున్నాం అంతే నమ్మకం. తొడ ఇప్పుడు కొట్టను, తర్వాత కొడతా, బట్ ఖచ్చితంగా చెప్తున్నా ఇది అంటే ఒక గట్ ఫీలింగ్ వచ్చినప్పుడు ఇది వెరీ ఎగ్జూబరెంట్. ఒక మంచి ప్రోడక్ట్లో మనం భాగమైనప్పుడు, ఒక కొత్త టీంతో చేస్తున్నప్పుడు, దిస్ మన సినిమా బ్యూటీ అదే కదా. పొద్దున్న లేస్తే కొత్త వాళ్ళతో పని చేస్తుంటాం, కొత్త ఎక్స్పీరియన్సెస్.
మీకు మీరు ఈ సినిమాలో బిజినెస్ గురించి మాట్లాడుకుంటున్నారు కదా, మీకు సినిమాలో యాక్టింగ్ కాకుండా ఇంకేమైనా మీకు ఫేవరెట్ ఇంట్రెస్టింగ్ బిజినెస్ ఏమైనా ఉందా?
అవును, ఏముంది ఇప్పుడు చేసేవన్నీ రియల్ ఎస్టేట్ చేస్తున్నాను, కన్స్ట్రక్షన్ చేస్తున్నాను, ఫుడ్ బిజినెస్లో దిగాను.
మీకు ఇష్టమైంది నీటిలో?
ఇష్టమైన బిజినెస్ ఇష్టమైన బిజినెస్
ఈ బిజినెస్ అని మాత్రం చెప్పకండి.
ఈ బిజినెస్ కాదు, ఈ బిజినెస్ మాత్రం కాదు, ఖచ్చితంగా కాదు.
కాదు, అవును అవును అది అదే దానికి అది ఉండాలి, Tough job.
ఇది చాలా స్పెషల్ బిజినెస్, ఇది అందరూ చేయలేరు, దానికి చాలా టఫ్ జాబ్ అది. అందుకనే ఇది చెప్పారు కదా ఆయన, అది కష్టం. నాకు బిజినెస్లు రకరకాల బిజినెస్ చేయాలని ఉంది, ఇప్పుడు ఎనర్జీ ఉంది. కాకపోతే ఏంటంటే సినిమాలో జామ్ అయిపోయి టైం ఇవ్వలేక కొన్ని ఆలోచిస్తున్నాను తప్ప I love. But food business నా ఫేవరెట్ బిజినెస్. నిజంగా ఇవాళ స్వీట్ మ్యాజిక్లో మేము ఎంత కూర్చుంటాం, ఎంతమంది వస్తుంటాం.
that is what I thought. మీరు కరెక్ట్
My favourite my favourite అది. ఎందుకంటే ఫుడ్ తినడం.
స్వీట్ ప్రాజెక్ట్లో మీకు partner.
Yes, this is ours.
Oh is it?
Yes yes so we enjoy food.
Oh that's wonderful sir, ఇది నాకు తెలియదు నిజంగా.
ఎంత ముందు కూడా హోటల్ ఉండేది.
Oh very good.
I like it. పది మంది భోజనం పెట్టడం, ప- మనం కూడా తృప్తిగా తినడం, కొత్త కొత్త భోజనాలు పెట్టడం, అలాంటివన్నీ సరదా. I enjoy hosting hosting a good drink, hosting a good.
అయినా మా- నాకు తెలుసు కదా, నా ఫుడ్ హోస్ట్ నాకు తెలుసు కదా మరి. మరి ఎక్కడ ఇంటికి వచ్చి అంటారు, ఈవినింగ్ ఇంటికి వచ్చి ఇంటికి అంటారు, సాయంకాలం భోజనం వచ్చి.
మా డైరెక్టర్స్ అందరూ, మా చాలామంది ఫ్రెండ్స్ అందరూ కూడా, డైరెక్టర్స్, ఆర్టిస్టులు అందరూ కూడా ఫోన్ చేస్తే లంచ్ టైం కరెక్ట్గా వచ్చేయండి అంటారు. We enjoy that one hour. Evening వచ్చేయండి, we enjoy the two hours. కాబట్టి that's the time మనం దొరికింది, మన టైంకి we enjoy all that. Yes.
Shooting అప్పుడు కూడా రోజుకు ఒక వెరైటీస్ అన్న. సుహాస్ రేపు రాగి ముద్ద నాటుకోడి, ఓకే ఆహా ఓకే ప్రిపేర్ అయిపోయి పొద్దున్న నుంచి ఎప్పుడు మధ్యాహ్నం వద్దు.
అంటే ఏంటంటే నేను ఏ జనరేషన్ నుంచి వచ్చానంటే, ఇంతప్పుడు పన్నెండు కాపనప్పుడు నేను ఎంత ఉండేవాడిని. చెట్ల కింద ఆర్టిస్టులు కృష్ణ గారు కానీ రామారావు కానీ విసనకర్ర పెట్టుకుని ఇలా ఊగుతూ అక్కడి నుంచి వస్తున్నాను. ఈ క్యారవాన్స్ వచ్చిన తర్వాత there is death of relationships అండి. అది మనం అబ్జర్వ్ చేయాలి. సి, ఫిలిం is bonding అండి. When we all bond, ఆ కెమిస్ట్రీ వేరే ఉంటుంది, అది పోయింది. I always try for that. సరదా లంచ్ వన్ అవర్ చేసామా, దాని గురించి ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకున్నాం, అరగంట పడుకున్నాం, we enjoy that. See, remember that. ఒక కాఫీ మంచి చెప్పావు అన్న, చెప్పావు ఆ, మంచి ఫిల్టర్ కాఫీ ఎప్పుడు తాగావు, ఎన్ని సంవత్సరాలు అయింది?
అన్న తమ్ముడు మరి ఎలా మరి ఎలా
కాబట్టి ఇవన్నీ టేస్ట్ బడ్స్ ఉంటాయి, అవి మైండ్కి చాలా ఇస్తాయి.
మరి
So I love it, I enjoy it I enjoy it and people round me enjoy it.
Of course. Yeah
That's it.
ఇప్పుడు ఈ సినిమాలో ఎలా ఫీల్ అయ్యావు? మిగతా సినిమాలతో దీనికి తేడా ఏంటి? ఈ సినిమా ఎలా ఫీల్ అయ్యావు? సినిమా గురించి నేను మాట్లాడు, మరి మాట్లాడుకుని కామ్గా ఉండి ఏదో షూటింగ్కి వెళ్ళొచ్చావు, చాలా సినిమాలు చేస్తున్నావు మాకు తెలుసు, మాకు తమిళ సినిమా కూడా చేస్తున్నావు నువ్వు, అక్కడ షూటింగ్ టైర్డ్ అయిపోయాడు డల్లాగా కూర్చున్నాడు, అలాగని వాళ్ళు ఏదైనా మాట్లాడి say say something about this movie.
డల్గా కూర్చోలేదన్నా. ఇందులో నరేష్ సార్, గోపి అన్న నాకు కలర్ ఫోటో అప్పటి నుంచి పరిచయం అన్న.
డైరెక్టర్ గారి గురించి మాట్లాడు, గోపి గారి గురించి. ఓకే
కలర్ ఫోటోకి కో డైరెక్టర్, రైటర్ పద్మభూషణ్కి కూడా తను చేశాడు.
ఓకే.
తన స్కెడ్యూల్ వేయటం కానీ తన పని కానీ ఏదన్నా ఏదన్నా మేము ఫ్లోలో వెళ్ళిపోతున్నా సరే లేదు లేదు ఇది కద్దాటి వెళ్ళిపో.